హాయ్ అండి, పల్లెటూరు పనులకు స్వాగతం. ఈరోజు చికెన్ కర్రీ చేస్తున్నాను, చికెన్ fri చేస్తున్నాను. ఫస్ట్ టైం ఈ వీడియోని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ముందుగా దీంట్లో ఉప్పు, కారం, పసుపు కలిపి పెట్టినాను. గ్యాస్ మీద బాల పెట్టేసి ఆయిల్ వేసి ఒక బిర్యానీ ఆకేసిన. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాం, ఒక్క మిరపకాయ, పచ్చిమిరపకాయ. ఇవి కొంచెం ఎర్రగా వేయించుకున్న తర్వాత అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా ఎర్ర వేగినాయి కదా, ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ ఉంది. ఉల్లిపాయ ముక్కలు ఇలా ఎర్రగా వేగితేనే కూరకు మంచి టేస్ట్ ఉంటుంది, అట్నే కొంచెం చిక్కగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయినాక చికెన్లోకే ఉప్పు, కారం, పసుపు వేసినాం కదా, దీంట్లో కూడా కొంచెం ఉప్పు పసుపు వేసుకుందాం. కాస్త సాల్ట్ వేసుకుందాం. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత టమాటా ముక్కలు వేసుకుందాం. మీడియం సైజు 2 టమాటాలు, మీడియంగా ఉండేటి ఉల్లిపాయలు 4, అర్ధ కేజీ కర్రీకి. కూర కొంచెం చిక్కగా రావాలనుకుంటే కొంచెం మగ్గని, కొంచెం మగ్గిన తర్వాత చికెన్ వేసుకుందాం. టమాటా కాస్త మగ్గింది కదా, ఇప్పుడు చికెన్ వేసుకుందాం. టమాటా పండు తొందరగా మగ్గిపోతుంది కదా, అది ముందే దీనికి ఉప్పు కారం కలిపి పెట్టుకుంటే చికెన్ తినేటప్పుడు సప్పగా ఉండకుండా దానికి బాగా ఉప్పు కారం పడుతుందన్నమాట. అందుకని ఏది ఉన్నా లేకపోయినా ఫస్ట్ ఉప్పు కారం పసుపు చికెన్కి కలిపి పెట్టుకోవాలి. దీన్ని బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. ఇందులో నీళ్ళు ఊరి ఆ నీళ్ళన్నీ నిమిడిపోవాలి, అప్పుడు దాకా మూత పెట్టేసుకుందాం. ఒకసారి కలిపేద్దాం ఇది.
ఈ నీళ్ళన్నీ నిమిడిపోవాలి. ఈ నీళ్ళు నిమిడిపోయి ఆయిల్ పైకి వస్తే అప్పుడు కూరకు మంచి టేస్ట్ ఉంటుంది. మళ్ళీ ఒకసారి మూత పెట్టేసేద్దాం. చూద్దాం, ఆయిల్ పైకి వచ్చింది కదా. ఇంకా కాస్త మగ్గాలి. కాస్త మగ్గిన తర్వాత కొన్ని నీళ్ళు వేసుకుందాం. ఇది బాగా మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లో నీళ్ళు వేసుకుందాం. ఆయిల్ అలా సపరేట్ అయ్యేదాకా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద గ్లాసు వాటర్ వేస్తున్నాను. ఇప్పుడు సగం నీళ్లు నిమిడిపోయేదాకా ఉడికించుకోవాలి. దీని మీద మూత పెట్టేసుకొని ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా సపరేట్ ఉంది. నేను ఇవి జీడిపప్పు పప్పులు కొంచెం దోరగా వేయించి పెట్టాను. ఇవి దంచుకోవాలి. దంచుకున్న తర్వాత చూద్దాం. సగం వాటరు అంత ఇంకిపోయింది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే ఇది ధనియాల పొడి, ఇది కొబ్బరి పొడి, ఇది చికెన్ మసాలా, ఇది గరం మసాలా, జీడిపప్పు పప్పులు మిక్సీ పట్టిన పొడి ఇది. ఇప్పుడు ఇవి వేసుకుందాం దీంట్లోకి. జీడిపప్పు పప్పులు వేయడం వల్ల కూర బాగా చిక్కగా వస్తుంది, మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు దీన్ని మరి మగ్గిద్దాం. కూర అంతా ఇలా దగ్గరకు అయిపోయింది కదా. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసుకుందాం. ఓకే అండి, చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఎక్కువ ఆయిల్ లేకుండా మంచి టేస్ట్తో చికెన్ గ్రేవీతో చాలా బాగుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Okay friends, bye.